ముప్పై ఏదైతే ఉందో దాన్ని ఫిఫ్టీన్కి తగ్గించడం జరిగింది. మరి డాక్టర్స్ అంతా కూడా ఆ రోజున రోడ్డు మీదకి వచ్చి, అయ్యా మేము కష్టపడి పని చేస్తూ ప్రజాసేవ చేస్తుంటే మాకు థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఎందుకు చేశారు అని గోల చేసినప్పుడు ప్రభుత్వము దిగొచ్చి, లేదు మీకు ఇరవై శాతం ఇస్తాము అని చెప్పేసి ఒప్పుకొని గత సంవత్సరంలో ఇరవై శాతం వాళ్ళకి క్లినికల్ విభాగంలో చెందినటువంటి డాక్టర్స్ కి పీజీలో ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు ఒక చాలా ఇష్యూస్ మీద వాళ్ళు ఫైట్ చేశారు. అవన్నీ కూడా మేము త్వరలోనే అన్ని కూడా సెటిల్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. హామీలన్నీ పక్కన పెట్టి ఈ సంవత్సరంలో ఏదైతే గత సంవత్సరం తగ్గించినటువంటి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఉండిందో మళ్ళా ఆ ట్వంటీని మళ్ళా ఫిఫ్టీన్ చేసి చేయడం జరిగింది. అంటే ఏది కూడా ఫ్యూచర్లో ఏదన్నా చేయాలంటే పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ తో డిస్కస్ చేసిన తర్వాతనే ఏదైనా డెసిషన్ తీసుకుంటామని చెప్పి చెప్పినప్పటికీ దాన్ని తుంగలో దొక్కేసి వాళ్ళకి అకారణంగా మరలా వాళ్ళకి పదిహేను శాతం చేస్తే మొత్తం డాక్టర్లంతా కూడా మళ్ళా రోడ్డు మీదకి వచ్చేటట్టు ఈ రోజున ప్రభుత్వం చేసింది. సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు లోపలగానే మా యొక్క డిమాండ్లు నెరవేర్చకపోతే మేమంతా కూడా రోడ్డు మీదకి వస్తాము అని డాక్టర్లు సమ్మె నోటీస్ ఇస్తే దాని గురించి పట్టించుకునేటువంటి నాదుడు లేడు. ఈ రోజున డాక్టర్స్ అంతా కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ లో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ అంతా కూడా సమ్మె నోటీస్ ఇచ్చేసి వాళ్ళు ఎడ్యుకేషన్ కార్యక్రమాలు చేస్తూ అవుట్ పేషెంట్లందరినీ కూడా చూడకపోవడము, మొత్తం అంతా కూడా ఏ పేషెంట్లు కూడా చూడకుండా ఈ రోజున మొత్తం సమ్మె చేస్తా ఉన్నారు. రేపటి నుంచి రేపు ఎల్లుండి రెండు రోజులు జిల్లాల్లోనూ, అదేవిధంగా తర్వాత చలో విజయవాడ కార్యక్రమం పెట్టి వాళ్ళు అక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూడా విజయవాడలో చేయడానికి కూడా వెనకాడట్లేదు. మీరు వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసి వాళ్ళు చేయాల్సినటువంటి పని అంతా కూడా మాకు మా నెత్తి మీద వేసి ప్రతి ఇంటికి పోయి సర్వేలు చేసి అదనంగా మా మీద పని భారం మోపుతూ ఉన్నారు. ఇది మేము చేయమంటే చేయమని చెప్పేసి ఈ రోజున గ్రామ సచివాలయ ఉద్యోగస్తులంతా కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. వాళ్ళు నల్ల బ్యాడ్జీలు ధరించి ఆ రోజు నుంచి ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే అది కూడా ఏం పట్టించుకోకుండా మరి ప్రభుత్వం మరి ఉన్నది అంటే మరి నేను మరి ఏమనుకోవాలి? ఈ విధంగా అసలుకి ప్రభుత్వ ఉద్యోగస్తులంటే ప్రభుత్వానికి చిన్న చూపా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయ్యా మేమంతా కూడా వెల్ క్వాలిఫైడ్ ఉన్నాం, మేమంతా కూడా డాక్టరేట్స్, పీజీ చదువుకున్నటువంటి వాళ్ళు, ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నాం. కాబట్టి మాకు ఒక జూనియర్ అసిస్టెంట్ స్కేల్ కల్పించండి అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నారు. మా జాబ్ చార్ట్ ఏదైతే ఉందో మాకు గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకి ఆ పని మాతో చేయించండి అని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అది తప్ప అని నేను అడుగుతున్నా. వాళ్ళు కూడా ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి రోజు నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్స్ అవన్నీ కూడా చేస్తున్నారు. వాళ్ళు కూడా అక్టోబర్ పదవ తారీఖున చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. దాదాపుగా లక్ష ముప్పై వేల మంది ఉన్నటువంటి గ్రామ సచివాలయ వ్యవస్థ, వేలాదిగా ఉన్నటువంటి డాక్టర్లు, ఇదా మీరు ఉద్యోగులకు ఇచ్చేటువంటి మరి భాగస్వామ్యం ఇన్ the government అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పండగ వస్తే మీరు మాకు రావాల్సినటువంటి రాయితీలు ఇచ్చి పండగ చేసుకుని సంతోషంగా